Welcome back to Bammagari Muchatlu. బీరకాయ తెచ్చి తీసి కూర వేయాలి. శనగపప్పు బీరకాయ, శనగపప్పు బీరకాయ కూర అండి. అల్లం ఏమన్నా తెచ్చావా?
ఆ?
అల్లం ఏమన్నా దీంట్లో అల్లం లేకపోతే ఇక కొత్త చిన్నులపాయలు రెండు ధనియాల గింజలు వేయాలి.
ఇప్పుడు తేలేదు. ఆ?
ఇక
అయ్యేలే ఇంకా అల్లం బదిలోకి తెచ్చింది ఏం లేదా?
లేనట్టుంది ఫ్రిడ్జ్లో.
అదే.
సుబ్రత్నం దగ్గర ఏమైనా ఉందో అడుగుతా. ఉంటే ఎత్త, లేకపోతే ధనియాలును
ఆ, అసలు ఎందుకు ఇప్పుడు వెళ్ళినప్పుడు చెప్పినా నువ్వు తెచ్చావు.
చిన్నులపాయ ధనియాలు వేస్తా. నువ్వు వెళ్ళేటప్పుడు అన్నా అని అనుకుంటున్నా నేను.
ఎప్పుడన్నా అసలు
బీరకాయ శనగపప్పు అంటున్నా కదా పొద్దున్నుంచి,
అసలు బీరకాయలు తెస్తానన్న శనగపప్పు అని వల్ల నాకు అసలు లేదు.
వినపడలేదు కానీ శనగపప్పు వేస్తాలే సరే బీరకాయ దా అన్నాలే.
అయ్యల్లా నేను
ఎక్కువగా నీకేమో శనగపప్పు బీరకాయ ఇష్టం కదా కూర,
పైన ముబ్బడుతుంది.
పడితే మంచిదేగా. చాకులు అసలు బులుగుదీను ఆరెంజ్ కలర్ది ఏమైంది, ఒట్టి ఎన్ని కనపడుతున్నాయి, ఏ ఏ కనపడుతున్నాయి? బులుగు చాకు, కొత్త చాకులు
ఏమంటే కూర ఏదో కూర పద్ధతి.
ఆ ఇంట్లో కూడా ఏం లేవుగా చాకులు.
ఏం చేస్తాంది
రెండు చాకులు, ఒకటి ఆరెంజ్ కలర్ది.
నిజమే మరి ఎక్కడెక్కడ పడేస్తా ఉంటా.
ఏందో కనపడతావు ఆ సమయానికి. నేను ఎక్కడెక్కడ పడేయటం కాదు, నువ్వు కూడా కొసలు కోయటానికి తీసుకుంటావు.
నేను ఎప్పుడు కోసుకున్నా తీసుకొచ్చి అక్కడ పెడతాను. నేను కొసలు కోసుకుని నేను ఎక్కడ పడితే అక్కడ వేయను. కొసలు కోసుకుంటా తెచ్చి కరెక్ట్గా ఆడేస్తాను.
మరి ఏమైందో ఈసారి మొన్న వెళ్ళే రోజే కనపడక దేంతో కోసా. రేపు ఒకటన్నా వేస్తారు.
అది చేతుండేమో చూడు, మొన్నట్లాగే ఒకటి చేతి చేసి ఒకటి చేతి మంచి చేసి.
నీళ్ళు వేసా కడుగుదామని. చేదు లేదులే, బాగానే ఉంది బీరకాయ. తిని చూసా.
అదే
ఒకటి చూసిందంట ఆ రోజు, ఒకటి చూడలేదంట. పచ్చడి చేదు వచ్చింది.
వచ్చింది. ఏమనలేదా మరి ఆమె?
ఎవరల్లా నీకు నాకు మా ఇద్దరికే అనిపించింది, వాళ్ళెవరల్లా.
నాకు
ఎందుకో వదిన గారు అనేది ఎందుకో అనలా. జ్యోతికి శిరీషకి చెప్పిందంట ఇందాక. జ్యోతికిను శిరీషకి చెప్పిందంట. జ్యోతికి చెప్పమంటే నేను నెంబర్ తీసుకుందేమో మరి సుశీల దగ్గర. జ్యోతికి శిరీషకి చెప్పాను అంటుంది.
అవునులే, చెప్పాలిలే, మన తప్పు లేకుండా రాపని.
అదే అదే రాని రాకపోని.
అసలు ఏదైనా ముఖ్యమైన వాళ్ళు కదా వీళ్ళు, ఎవరు రారులే, వాళ్ళు వచ్చేవాళ్ళు ఎవరు లేరు.
వీళ్ళేమో ఇద్దరు చేసినా తీయలేదంట, ఇంకా నెంబర్లు కలవలేదంట. మళ్ళీ చేస్తుందేమో.
ఎవరు
జయాది శ్రీరామూర్తి.
ఈ మరి ఈ అమ్మాయికి చూద్దాం, శివ భార్యకి చెప్పకుండా పంపు.
కరెక్టేను. నెంబర్ ఈ చూద్దాం బుజ్జికి.
కాసేపు ఉండాలి చదువుతాలే, వీడియో పెట్టాక
సరే,
కూర అయిపోయినాక ఒక్క పచ్చిమిరపకాయ వేస్తున్నా, మళ్ళీ మంట ఉంటుందన్న. కారాలు అస్సలు తింటలే కూరల్లో.
ఏడేసేదా నెంబరు?
ఆ వేసింది చూడు, పద్మాదని రాసి కాకాని పద్మాది.
పరుచూరు శివ
ఆ పాత పుస్తకం మీద రాస్తున్నా నేను, ఈ పుస్తకం మీద రాయట్లే. ఇదిగో ఈ పుస్తకం మీద రాసా. సరేలే, మళ్ళీ ఆ పేజీ అంతా వేస్ట్ అయిపోద్ది. సరే అట్లా ఉండేది కాబట్టి
అంటే
రైస్ కుక్కర్లో వేసేస్తా కూర.
శివ నెంబర్ మీదే వస్తుంది అది.
సరేలే, చెబితే వస్తే వస్తుంది, లేకపోతే ఎవరైనా.
మా అమ్మాయి దేనికి రావట్లే, ఇంకా పూజలు చేస్తామని అది ఇది అని.
ఎప్పుడు
పోయినసారి రెండు మూడు సార్లు చెప్పినా మనం
బుల్లమ్మాయి అప్పుడు కూడా చెప్పావా?
ముందే నీకు చెప్పాలని చూస్తున్నావు
అదే
చేస్తున్నావు అది ఇది అని.
పచ్చెనగపప్పు అండి ఇది. పచ్చెనగపప్పులో బీరకాయ వేసి,
బోడవాడు లలిత వాళ్ళిద్దరికి చేశారా?
అదే లలిత పిండిది ఇంకా తీయలేదంట.
ఆహా.
బల్బు వెలగట్లా. Hello hello, శనగపప్పు బీరకాయ రెండు కలిపి ఉడకబెట్టాలండి. శనగపప్పు బీరకాయ, పచ్చెనగపప్పు బీరకాయ కొంచెం పసుపు వేసి ఉడకబెట్టినాక తిరగమాత వేయాలన్నమాట. అది ఉంది పడుద్ది, నువ్వు దొర్లిచ్చావు గబాలాస్తావు దొర్లించడానికి.
అసలు నేనేం పట్టించు. ఇదిగో సుధాకర్ది కూడా చెప్పిన నెంబర్ వచ్చింది.
అదే చేతే పోద్ది.
మళ్ళీ చెబుదు కానీ సుధాకర్ది శివాది. వాళ్ళ ఆదివారం అయితే అమ్మాయి కూడా ఖాళీగా ఉంటుంది.
అదే అదే శనగపప్పు బీరకాయ పొయ్యి మీద వేసానండి కూర. ఉడికితే తిరగమాత వేయాలి. రెండు కలిపి ముందు పొయ్యి మీద పెట్టుకోవాలి కుక్కర్లో. ఉడికిన తర్వాత తాలింపు వేసుకుంటే బాగుంటుంది.
బాధ కూడా.
అన్నం కూడా కడిగి పెట్టేస్తున్నాను.
చిన్నులపాయలు ధనియాలు వేస్తే శనగపప్పు కూరలో బాగుంటుంది. ధనియాలు ధనియాలు చిన్నులపాయలు కొంచెం కొబ్బరి, కొంచెం ఎండు కొబ్బరి వేస్తున్నాను నేను. ధనియాలు కొంచెం ఎండు కొబ్బరి, చిన్నులపాయ.
పెడుతున్నాడు ఈ రామిరెడ్డి ఆయన వల్ల ఏమైంది సోదాడు
ఎవరు అనేది
పక్కన వాళ్ళు ఉన్నారు కూడా, అతని వల్ల ఏమైంది?
ఇప్పుడు తీయంది ఎవరు?
ఎవరికి ఎవరు ఎవరు
ఫోను. ఇప్పుడు అంతే కదా ఫోన్ చేయట్లేదు. చెప్పావుగా ఇప్పుడు ఆయనతో
చెప్పారు.
తెచ్చిస్తాడు. మన దగ్గర పెట్టి ఉంచు అంతే. మనం ఏదో ఎర్ర వస్తామని కాదు, అది అట్లా ఉంటాం సేఫ్టీ గురించి అంటున్నా. ఏ రోజైనా కొబ్బరి, ధనియాలు, చిన్నులపాయ.
చాలులే.
టీవీకి చూస్తున్నా నేను కాదు.
ములక్కాయ కూడా వేసావు నాలుగు ముక్కలు.
ములక్కాయలు వేయలే.
కూర తిరగమాత వేసుకుందామండి. జీలకర్ర, ఆవాలు, చిన్నుల్లిపాయలు, శనగపప్పు బీరకాయ కూర తయారైంది, ఉడికింది. శనగపప్పు బీరకాయ. శనగపప్పు బీరకాయ మెత్తగా ఉడికిన తర్వాత తిరగమాత వేసుకోవాలండి. కొంచెం మసాలా వేసుకోవాలి. చిన్నులపాయ, కొబ్బరి, అల్లం, చిన్నులపాయ, ధనియాలు. ఇదిగోండి మిక్సీకి వేసాను కొబ్బరి. ఈ మసాలా వేస్తేనే ఈ కూరకి టేస్ట్ అండి. ఉడికినాకే తిరగమాత వేసుకున్నాకే ఉప్పు కారం కూడా వేయాలండి, లేకపోతే శనగపప్పు ఉడకదు. కూర రెడీ అండి, శనగపప్పు బీరకాయ కూర. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.